నందమూరి కుటుంబం అంతా ఏకమై వాళ్ళ బావకు మద్దతుగా నిలబడింది. ఇప్పుడు నందమూరి తారక రామారావు మనవడు నందమూరి తారక రామారావు కండగా మీరు ఎందుకు నిలబడలేకపోతా ఉన్నారు? రామారావు గారి దానవీర శూరకర్ణ డైలాగ్ ఇక్కడ గుర్తు వస్తుంది. ఆచార్యదేవ ఏమంటివి ఏమంటివి,
జాతి నెపం.
జాతి నెపమున సూత సుతన కింద నిలువ అర్హత లేదందువా, ఎంత మాట ఎంత మాట, ఇది క్షాత్ర పరీక్షయే గాని క్షత్రియ పరీక్ష కాదే, కాదు కాకూడదు, మరి కుల పరీక్షయే అందువా అనేసి ఒక డైలాగ్.
హ్మ్. హ్మ్.
దానికి కోట్ల మంది ఫ్యాన్స్ ఉన్నారు.
అవును.
అంటే అన్ని కులాలను హక్కును చేర్చుకోవాలనేది, దాన్ని చూసి ఇన్స్పైర్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు నాలాంటి వాళ్ళతో సహా.
హ్మ్.
కొన్ని ఏళ్ళ కేవలం మీ సినిమా డైలాగులకేనా పరిమితం?
హ్మ్.
హరికృష్ణ గారి భార్య అంటే జూనియర్ NTR వాళ్ళ అమ్మ కమ్మ కులస్తురాలు అంటే ఈ పరిస్థితి ఉండేదా?
హ్మ్. హ్మ్.
వారిని మీరు ఓన్ చేసుకునే వాళ్ళు కాదా?
హ్మ్.
ఆయన ఇతర మతస్థుల్ని ఇతర కులస్తుల్ని పెళ్లి చేసుకున్నారనేసి మీరు తక్కువ చేసి మాట్లాడుతూ ఉన్నారు, నిజం కాదా? మీరు దూరం పెట్టారు, వెలేశారు, నిజం కాదా?
హ్మ్.
నాయుడు గారు వెక్కి వెక్కి ఏడ్చారు.
హ్మ్.
నారా లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని తీసుకొచ్చాడు.
హ్మ్.
మా అమ్మని మాట్లాడిన వాళ్ళని వదిలిపెట్టిన సంతోషం. ఎవరైనా అమ్మని తిడితే బాధ ఉంటుంది, మాకు కూడా మా అమ్మని తిడితే బాధ ఉంటుంది.
ఖచ్చితంగా.
మా ప్రసాద్ అతనికి ఆ ధైర్యం ఎవరు ఇచ్చారండి?
హ్మ్. హ్మ్.
ఇంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు, ఎవరు నోరిప్పడం లేదండి. ఏమైందండి? NTR క్షాత్రం ఏమైంది? రాజసం ఏమైంది? తెలుగుదేశం పార్టీ పెట్టిన రామారావు కుటుంబం ఏమైంది? నందమూరి మా బ్లడ్ మా బ్రీడ్ అంటాడు బాలకృష్ణ, ఏమైనాడు? మీ బ్లడ్ కాదా జూనియర్ NTR?